హలో అండి, నమస్తే. Welcome back to my channel. మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. స్పైసీ మటన్ కర్రీ. ఇదొక మంచి మసాలా వేసి చేశానండి. నేనే సొంతంగా తయారు చేశాను మసాలా. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వైట్ రైస్లో కానీ బగారా రైస్లో కానీ సూపర్ కాంబినేషన్ అండి. మన ఇంట్లోకి బంధువులు వచ్చినా ఏదన్నా ఫంక్షన్స్ అయినా చాలా ఈజీగా చాలా బాగా చేసుకోవచ్చండి. ఇంకెందుకు ఆలస్యం, దీని తయారీ విధానాన్ని చూసేద్దాం. దీనికోసం అయితే నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. మటన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక కుక్కర్లో వేసేసుకొని ఇందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం ఆయిల్ వేసుకొని స్టవ్ మీద పెట్టి కాసేపు దీన్ని పచ్చివాసన పోయేంత వరకు కాసేపు వేగనివ్వాలి. ఇప్పుడు వాటర్ ఏమీ పోసుకోకుండా కుక్కర్కి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్ రానివ్వాలి. ఇప్పుడు దీనికోసం నేను పౌడర్ కోసం డ్రై రోస్ట్ చేసుకోవడానికి మసాలా వేసుకుంటున్నానండి. షాజీరా కొంచెం, సోంపు ఒక స్పూన్, ధనియాలు కొంచెం, మిరియాలు, చిన్న పట్ట, రెండు మూడు లవంగాలు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కర్రీ కోసం నేను స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక ఫోర్ స్పూన్ ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా వేసి ఫ్రై కానిచ్చి రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన టమోటాలు కూడా వేసి వేపేసుకోవాలి. ఇందులోనే టమోటాల్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని వేగనివ్వాలి. టమోటాలు తొందరగా మగ్గాలంటే కొంచెం మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకుంటే తొందరగా మగ్గిపోతాయి టమోటాలు. ఇప్పుడు టమోటాలు అయితే మగ్గిపోయినాయి. ఇందులో ఇప్పుడు మనము కుక్కర్లో ఉడికించుకున్న మటన్ని తీసేసి ఇందులో వేసేసుకుందాం. వాటర్ కూడా వచ్చింది కదండి. ఇప్పుడైతే ఫస్ట్ వాటర్ వేసుకోకుండా కర్రీలో ఫస్ట్ మటన్ వేసేసుకుని మటన్ని ఈ మసాలాలో కొంచెం బాగా వేగనివ్వాలి. ఇది బాగా వేగిన తర్వాత ఈ మటన్లో కుక్కర్లో ఉన్న వాటర్ని కూడా ఇందులో పోసేసుకోవాలి. ఇప్పుడు ఈ మ ఈ మసాలాలో ఈ కర్రీని కాసేపు ఉడికించాలి మూత పెట్టి. ఇప్పుడు ఆ వాటర్ అంతా బాగా ఎగిరిపోయింది. ఇప్పుడు కర్రీని బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులో నేను రెండు స్పూన్ల కారం వేసుకున్నానండి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. కారం తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కర్రీని ఈ మసాలాలంతా కలిపేసి కొంచెం వాటర్ పోసుకున్నానండి. చిన్న టీ గ్లాస్ అంతా వాటర్ పోసుకున్నాను.
గ్రేవీ కావాలంటే కొంచెం ఎక్కువ పోసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఇప్పుడు మనం డ్రై రోస్ట్ చేసుకున్న మసాలా దినుసుల్ని ఫైన్ పౌడర్ పట్టుకున్నానండి. ఇప్పుడు ఈ పౌడర్ని కర్రీలో వేసేసుకుందాము. ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ వాసన వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ మసాలా అంతా దీనిలో బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు మటన్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ముక్క అయితే స్మూత్గా ఉంది, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగుంది. ఇప్పుడు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీరని వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. Super super yummy tasty spicy mutton curry ready. ఇప్పుడు ఈ కర్రీని వైట్ రైస్లో కానీ బగారా రైస్లో కానీ సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇదే కొలతలతో చేసి చూడండి, మిమ్మల్ని చాలా మెచ్చుకుంటారు. నేనైతే ఈరోజు ఇంట్లో బగారా రైస్ చేశానండి. దీనిలోకి సూపర్గా ఉంది. ముక్క చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో, టేస్ట్ కూడా అంతే టేస్ట్ ఉందండి. చాలా చాలా బాగుంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.